ప్రశ్న అండి. ప్రశ్న ఏంటంటే, ఐదో ప్రశ్న, ప్రైజ్ the lord brother, ఉద్యోగ నిమిత్తము
390 ఉద్యోగము నిమిత్తం
అన్య దేవతల టెంపుల్కి వెళ్ళి అక్కడ మనం పని చేయవచ్చా లేదా? విగ్రహములను ముట్టవచ్చా లేదా? కావాలనే నన్ను పంపిస్తున్నారు బ్రదర్, ఏం చేయాలి?
ఏం చేయాలి? ఎవరైతున్నా?
సుధాకర్ ఎర్ర.
సుధాకర్
ఎర్ర.
ఇప్పుడు సుధాకర్ ఎర్ర ఏమంటున్నాడంటే, ఎవరు పంపిస్తున్నారు రాయలేదు, ఏ టెంపుల్లో రాయలేదు, ఏ ఊర్లో టెంపులో రాయలేదు.
రాయలేదు,
అది తప్పు, రాయాలి. ఉద్యోగ నిమిత్తం అన్య దేవతల టెంపుల్కు వెళ్ళి అక్కడ మనం పనిచేయవచ్చా? టెంపుల్కి వెళ్ళకూడదు. టెంపుల్ ఏముంటుంది?
విగ్రహం ఉంటుంది,
విగ్రహం ఉంటుంది, విగ్రహారాధన ఉంటుంది. బైబిల్ ఏం చెప్తుంది? కూడా పర్లోకం చేరడు, నరకానికి పోయే, నరకానికి పోయే లిస్టు ఆఖరిని 8 ఇచ్చాడు.
చేరలేడు, పోయే
8 రకాల పాపాలు, అందులో ఒకటి విగ్రహారాధన. Revelation chapter
1
21
8
verse 8 అంటే ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 8వ వచనం.
21 అధ్యాయము, ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 8 వచనం.
నరకానికి ఎవరెవరు వెళ్ళిపోతారు?
పిరికి వారును అవిశ్వాసులను
పిరికివాళ్ళు. పిరికివారు అంటే యేసు దేవుడిని ఎవరితో ఒప్పుకోరు అందరిలో, వాళ్ళు పిరికోళ్ళు, పిరికివారును,
పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారధికులను అబద్ధికులందరూ అగ్నిగంధకులతో మండు గుండములో పాలు పొందుదురు.
మాంత్రికులు. ఇక్కడ చివరిగా బైబిల్ అంతట్లో
ఇది రెండో మరణం.
బైబిల్ అంతట్లో చివరిలో 8 రకాల పాపాలు చేసిన వాళ్ళు పరలోకం చేరరు, నరకానికి వెళ్ళిపోవాలి. అందులో 7వ పాపం ఇది. ఎన్నది?
ఏడో పాపం,
విగ్రహారాధన. ఉద్యోగం నిమిత్తం విగ్రహారాధనలోకి వెళ్ళకూడదు అంటే.
విగ్రహారాధనలోకి వెళ్ళకూడదు ఉద్యోగ నిమిత్తం.
కానీ కొన్ని కొన్ని చోట్లు ఉన్నాయి, తిరుపతి ఇలా కొన్ని ఉంటాయి. ఇప్పుడు తిరుపతి ఉంది, అందులో గవర్నమెంట్ ఉద్యోగాలు ఉంటాయి. ఎక్కడ? పూజారుల్లో కాదు, అక్కడ ఉన్నటువంటి డబ్బును బట్టి వాళ్ళు ఆసుపత్రులు, తర్వాత స్కూలు, కాలేజీ, దాని తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే పీజీ కోర్సులు ఉంటాయి.
స్కూల్స్, పీజీ,
అందులోకి ఎవరు కావాలి? మాస్టర్లు, లెక్చరర్సే కావాలి. ఆ ఉద్యోగాలకి గవర్నమెంటే పంపించిందుకో వెళ్తాడు. అక్కడ కేవలం ఏంటి? గవర్నమెంట్ ఉద్యోగం ఉంది. ఏ ఉద్యోగం?
గవర్నమెంట్ ఉద్యోగం,
అక్కడి నుంచి కూడా ట్రాన్స్ఫర్ పెట్టుకుని వెళ్ళిపోవచ్చు ఇంకో చోటికి. కానీ అది అక్కడ విగ్రహారాధన జరగదు. లోపల స్కూల్లో, కాలేజీల్లో, పీజీ కోర్సుల్లో జరగదు.
విగ్రహారం జరుగుతుంది.
మరి అలాగైతే ఆయన పేరు ఏం పేరు?
జయరాజ్ అంకుల్ గారు.
జయరాజ్ గారి సంగతి ఏంటి? మరి జయరాజ్ గారు ఆయన పిహెచ్డి చేశాడు, ఆయన గోల్డ్ మెడలిస్టు. మరి ఆయన తిరుపతి మరి లో లెక్చరర్గా పనిచేశాడు ఆయన.
అక్కడ రిటైర్డ్ అయ్యాడు. అంటే అక్కడి నుంచి వస్తున్న ఫ్యాక్షన్ అని. అందుకని ఈయన ఉద్యోగం నిమిత్తం అన్య దేవతల టెంపుల్కి వెళ్ళకూడదు. టెంపుల్ వేరు,
ఉద్యోగం వేరు.
ఉద్యోగం వేరు. అది ఉద్యోగం ఏంటి? స్కూల్స్, కాలేజీలు, ఆసుపత్రులు, తర్వాత పీజీ కోర్సులు, ఇవన్నీ ఏంటి?
స్కూల్స్, కాలేజీలు, ఆసుపత్రులు, పీజీ కోర్సు, ఉద్యోగాలు.
ఉద్యోగాలు. ఆ ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఆ ఉద్యోగాల్లో గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారు? జీతం ఇస్తారు, రిటైర్మెంట్ కూడా ఉంటుంది.
జీతం ఇస్తారు,
కానీ అక్కడికి వెళ్ళి మనం పని చేయొచ్చా? విగ్రహాల దగ్గర పని చేయొద్దు. విగ్రహాల దగ్గర ఎవరు పని చేస్తారు?
పూజారులు.
పూజారులు. అంటే మరి పూజారి ఉద్యోగం కాదు అది, వంశపారంపర్యంగా వస్తుంది వాళ్ళకి.
పూజారులు చేస్తారు.
పూజారులు అంటే వాళ్ళు బ్రాహ్మణులై ఉండాలి.
వంశపారంపర్యం.
ఆ బ్రాహ్మణుల ఉత్తములై ఉండాలి, గ్రంథాలన్నీ తెలిసిన ఉండాలి, ఆ శ్లోకాలు చెప్పగలిగి ఉండాలి. వాళ్ళు విగ్రహాల దగ్గర ఉంటారు, తింటారు, అని చేస్తారు. కానీ ప్రభువు నమ్ముకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళకూడదు. కానీ ఉద్యోగ నిమిత్తం మాత్రం వెళ్ళొచ్చు.
వెళ్ళకూడదు, వెళ్ళొచ్చు.
విగ్రహాలు ముట్టొచ్చా? విగ్రహాన్ని ముట్టకూడదు. ఎందుకు ముట్టుకుంటాడు? అటువంటిది వస్తే నువ్వు అక్కడ ఉద్యోగం మానే. విగ్రహాలు ముట్టుకుంటే కానీ ఉద్యోగం చేయదనుకో, మానే. మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు చేశాడు. రాజా, నీవు నిలవబెట్టిన బంగారు ప్రతిమను మేము మొక్కం, సాగిలపడి మొక్కం. ఆడేమంటున్నాడు? నెబుకద్నెజరు ఏమంటున్నాడు? బాకా, పెళ్ళంగోవే, పెద్దవేన, విపంచిక వాయిద్యం వినబడినప్పుడు మీరు సాగిలపడి నేను నిలబెట్టిన దేవతకు మొక్కమంటే వాళ్ళు మొక్కలేదు. మొక్కరా?
మొక్కలేదు.
వాళ్ళు మొక్కకూడదు, అది కరెక్ట్. మొక్కలేదు. దేవుని వాళ్ళు కనపరచరు కాబట్టి అగ్నిగుండంలో పడేసిన వాళ్ళు బయటికి మరి దేవుని చిత్తంలో నన్ను దేవుడు ఇరాక్ తీసుకెళ్ళినప్పుడు, ఇరాక్ దేశంలో నెబుకద్నెజరు సామ్రాజ్యానికి వెళ్ళినప్పుడు ఉంది పక్కన అక్కడ ఆ కోట, నెబుకద్నెజరు కోట ఉంది.
వచ్చారు.
ఇది ఇక్కడ కర్రది, ఇదిగో బబిలో, ఇదిగో నెబుకద్నెజరు బబిలోన్ అంటే నెబుకద్నెజరు కోట ఇక్కడ ఉంది.
బబులోన్ కోట.
ఏది? షద్రాక్, మేషక్, అబేద్నెగోని విసిరేసిన
మేషాకు, అగ్నిగుండం. అగ్నిగుండం
అగ్నిగుండం ఉంది. నేను వెళ్ళాను, అందులో దిగాను. నేను దిగినప్పుడు అగ్ని లేదు. అది క్రీస్తు 600 కదా, అంత ఆరిపోయి ఉంటుంది.
అవును, అవును.
ఆ యొక్క చుట్టూరు అగ్నిగుండంలో దిగి చుట్టూరు నల్లటే చెప్పండి అంటే భాగాలు మరి కాలిపోయి కాలిపోతుంది. అగ్నిగుండం చాలా పెద్ద ఉంటుంది అగ్నిగుండం. ఆ పొలలు వేస్తూ ఉంటారు. శిక్ష అనమాట. ఆ శిక్షను తప్పించుకున్నారు ఎవరు? షద్రాక్, మేషక్, అబేద్నెగో.
మేషాకు, అబేద్నెగో
ఫోటోలు కూడా పట్టుకొచ్చాను, తెచ్చినా కాబట్టి ఈయన ఏం పేరు అన్నాడు?
తెచ్చారు. ఈయన సుధాకర్ ఎర్ర.
సుధాకర్. సుధాకర్ ఈ ఎర్రగారు ఏం చేయాలంటే అక్కడికి వెళ్ళి మొక్కకూడదు, అక్కడ ఏమీ తినకూడదు, ఆ బొమ్మలు మొక్కకూడదు, ఆ బొమ్మలు మొక్కమే చూడకూడదు.
ఎర్ర.
అలాంటి పరిస్థితి వస్తే అక్కడ ఉద్యోగం మానేసి బయటకు వచ్చేసి మరొకటి మరొకటి చేసుకో దేవుని చిత్తంలో.
అంతే.
మనకేమన్నారు? కావాలని పంపిస్తున్నారంట. ఏం చేస్తున్నారు?
కావాలని పంపిస్తున్నారు.
అంటే నెబుకద్నెజరు ఎలాగైతే కావాలని ఏం చేశాడు?
అవును.
అగ్నిగుండంలోకి దూక వెళ్ళడం ఇష్టం లేకపోతే దూరా అనే మైదానంలో తాను నిలబెట్టిన బంగారపద మొక్కమన్నాడు. అప్పుడు వాళ్ళు ప్రాణత్యాగం చేశారు. ఏ త్యాగం చేశారు?
ప్రాణత్యాగం చేశారు.
అలాగే యత్నం చేయాలి. ఎవరు?
సుధాకర్
ఎర్ర చేయాలి. నేను మొక్కనండి, మేము అలా చేస్తే బైబిల్ ఒప్పుకోవట్లేదు, ఒప్పుకోదు. ఏ విగ్రహార్థకుడు పరలోకానికి చేరడు.
చేరలేడు.
అప్పుడు సింపుల్ ఇది. ఎంత మనల్ని అడగలేటి అంటే మనల్ని కూడా ఈ యొక్క వీడియో విన్న వాళ్ళు మనమే తయారమనకి ఇది చేసే పనులు. అంటే ఇటువంటివి ఎలా ఉంచాలి? రహస్యంగా ఉంచాలి, పబ్లిక్ చేయకూడదు. నువ్వు పరలోకం చేరుతున్నావు, పరలోకపు దేవునికి ఏం పని చేయదు?
విగ్రహం పని.
పరలోక దేవుడు ఏమంటున్నాడు? 10 ఆజ్ఞల్లో మొట్టమొదటి ఏంటి?
నేను తప్ప వేరొక దేవుడు.
నిర్గమకాండం 20:3. దానికి పాట కూడా మనం రాసాం.
అవును, నిర్గమకాండం 20 అధ్యాయం 3వ వచనం. నేను తప్ప వేరొక దేవుణ్ణి ఉండకూడదు.
తర్వాత
పైన ఆకాశమందే కానీ, క్రింద భూమి ఎందే కానీ, భూమి కింద నేల ఎందే కానీ ఉండు దేని రూపము నేను విగ్రహము నేను చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజించకూడదు.
దానికి పాట కూడా కట్టాం మనం పాట.
అవును.
దేవుడు నాకు దీని పాటలు ఇది ఒక పాట. నేను తప్ప నేను తప్ప నేను తప్ప నేను తప్ప నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, నీకు ఉండకూడదు, నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కానీ క్రిందనున్న భూమి అందే కానీ, పైన ఆకాశమందే కానీ క్రిందనున్న భూమి అందే కానీ, భూమి క్రింద నుండి నేల ఎందే కానీ, దేని రూపమైన
నీవు చేయకూడదు. భూమి కింద ఉండు నేల ఎందే కానీ దేని రూపమైన నీవు చేయకూడదు. నేను తప్ప నేను తప్ప నేను తప్ప నేను తప్ప నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, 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 ఉండకూడదు.
బైబిల్లో కొత్త నిబంధన, పాత నిబంధన, కొత్త నిబంధన కానీ, కొత్త నిబంధనలో యేసు ప్రభు, పాత నిబంధనలో
యెహోవా దేవుడు.
వీరిని కూడా ఆత్మరూపంలోనే మనం స్మరించాలి తప్ప, బొమ్మ పెట్టావా, యేసు ప్రభుని బొమ్మ పెట్టావా, అది విగ్రహారాధన. చాలా చర్చిల్లోనూ ఈ డయాస్ మీద వెనకాల పెద్ద బొమ్మ, ఎవరంటే యేసుప్రభు. యేసుప్రభు ఎలా ఉంటాడేంటి? యేసుప్రభుని స్పష్టంగా చూశాను నేను, 5 సార్లు చూశాను యేసుప్రభుని. 5 సార్లు 5 విధానాల్లో కనపడ్డాడు. అందులో ఇరాక్ దేశంలో 1981 సంవత్సరంలో ప్రత్యక్షమయ్యాడు. ఇంక చెప్పతరం కాదు, ఎంత అందగాడో చెప్పలేను. అంటే నా సాక్ష్యాల్లో, నా యూట్యూబ్ మెసేజ్ల్లో మరి నా సాక్ష్యాలు 5 సాక్ష్యాలు పెట్టాను.
ఎంత అందగాడో
ఆ సాక్ష్యాలు చూస్తే మరి యేసు ప్రభు ఎలా ప్రత్యక్షమయ్యాడు, ఏ ఏ టైంలో ఎలా కనిపించాడు, ఏం చేశాడో స్పష్టంగా చెప్పాను. ఏం చెప్పాను?
స్పష్టంగా చెప్పారు.
స్పష్టంగా చెప్పాను. కాబట్టి వాక్యంలో చాలా స్పష్టంగా రాసింది. గబుకు అలోన్ ముందు. కాబట్టి వాక్యానుసారంగా ఉండాలంటే విగ్రహారం దగ్గరికి వెళ్ళకూడదు. గవర్నమెంట్ వాళ్ళే ఒకవేళ జాబ్ ఇస్తే నువ్వు ఉద్యోగం చూసిన కామగా రా, దాన్ని ముట్టుకో దీన్ని ముట్టుకో ముట్టుకోకు, ముట్టుకోకపోతే వాళ్ళ దిహత ఉద్యోగం. మన తెలదటి ఎవరు సుధాకర్ ఇక్కడతో ఈ వీడియో పూర్తి చేసాం.
ఎర్రా.